మొన్న జగదీష్ రెడ్డి గారి మీద నోరు బారేసుకున్నది, ఇవాళ harish rao గారి మీద మా నోరు బారేసుకున్నది, సంతోష్ రావు గారిని అయితే మొదటి నుంచి వెంటాడుతున్నది. ఇంటి తగాదాను రచ్చకెక్కేయకూడదు.
ఇంటోడు వేలు పెడితే అవతలోడు కాలు పెడతాడు,
కాలు పెడతాడు. ఇదేంటంటే లేని కాడ ఈమె కొత్తగా అవినీతి అనే ఆరోపణను పుట్టించడం వల్ల, రేవంత్ రెడ్డి సిబిఐకి ఇవ్వడం వల్ల కేసీఆర్ ఎంట్రీగా కూడా వీకలేడేవాడు. కానీ కవిత అవినీతి గురించి మాట్లాడడం వల్ల దానికి ఒక సార్థకత వస్తుంది.
ఇప్పుడు ఇండైరెక్ట్ గా
నిజమే కావచ్చు, ఏమన్నా ఉండదు కవిత ఎందుకు మాట్లాడుతుంది అనే కాడికి వస్తుంది.
నిన్న సిబిఐకి అప్పచెప్తున్నామని నేను తీర్మానం తీసుకున్నారు, అయిపోయింది. ఈ రోజు కవిత గారు అందులో అవినీతి జరిగింది అని చెప్పిండ్రు. ఇరవై ఐదేళ్ల పార్టీ ప్రస్థానం అన్న దేశంలో రెండవ పార్టీ, స్థానికంగా కొనసాగుతున్న పార్టీ, తొక్కలో పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తా ఉన్నారు?
కేసీఆర్ గారు పెట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజలు పుట్టించిన పార్టీ, కంటికి రెప్పలా కాపాడుకున్న పార్టీ. తొక్కలో పార్టీ అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుందమ్మా. నేను ఆ పార్టీ ఫౌండర్ను. ఇది ఎంతోమంది ఆత్మార్పణలతోని త్యాగాలతోని కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి కాపాడుకున్న పార్టీ. ఒక్కొక్క రూపాయి డబ్బు లేకున్నా కూడా కేసీఆర్ గారి ఏకైక సొంత ఆస్తిని అమ్ముకొని నిర్మించిన పార్టీ ఇది. రాత్రింబగళ్ళు నిద్ర లేకుండా కష్టపడి నిర్మించిన పార్టీ. పార్టీ కావాలన్నా నీ కూతురు కావాలని కేసీఆర్ని అడిగితే నాకు పార్టీ కావాలి ప్రజలు కావాలంటాడు తప్ప నా కూతురు కావాలి కొడుకు కావాలని అనడు. అనే సొంత పిల్లల మీద కంటే రాజకీయాల మీద, తెలంగాణ సాధన మీద ఎక్కువ దృష్టి పెట్టిన వ్యక్తి. ఇవాళ ఆమె మాట్లాడిన మాటలు అయితే నాకు డైజెస్ట్ అయితే లేవు, చాలా బాధ అనిపిస్తూ ఉంది అట్లా మాట్లాడడం. ఇప్పటికైనా ఆమె వెనుక తగ్గితే ఆయన ఆమె భవిష్యత్తు మంచిది. ఆమె ఏం మాట్లాడినా కేసీఆర్ కానీ harish rao కానీ చీమ కుట్టినట్టు కాదు, దోమ కుట్టినట్టు కాదు. కానీ ఇట్లా మాట్లాడడం వల్ల ఎవరు పతనమవుతున్నారు, ఎవరు విలువ పోతా ఉంది. ఆమె పతనమవుతున్న సంగతి ఆమెకు తెలిసినా తెలియకపోయినా మనలాంటి వాళ్ళు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ బిడ్డ కాదు, ఆమె డైరెక్ట్ పార్టీలకు వద్దన్నా కూడా ఆమె నేరుగా జాగృతి పెట్టి సాంస్కృతికంగా తెలంగాణను ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోయి బతుకమ్మను ఒక ఐకాన్గా మార్చి దేశ విదేశాలలో ఎంతో కష్టపడి బతుకమ్మను అక్కడ ఒక ప్రతీకగా, ఉద్యమ ప్రతీకగా తీర్చిదిద్దింది. ఆమె అనేక సాంఘిక ఉద్యమాలు చేపట్టింది. మహిళా బిల్లు కోసం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసింది. కొట్లాడి కా అక్కడ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టించింది. జ్యోతిబా పూలే విగ్రహం కావాలని బీసీలు ఎంబడి కలిసి ఫైట్ చేసింది. ఎవరికైనా ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉండి అడిగింది చేసింది. మరి అటువంటి వ్యక్తి వాళ్ళు ఈ పార్టీకి దూరం కావాలి అయ్యే పరిస్థితిని తనకు తానుగా సృష్టించుకోవడం.
ఇప్పుడు కేసీఆర్ గారు పార్టీ కావాలన్నా మీకు బిడ్డ కావాలన్నా అంటే పార్టీయే కావాలి అనే వ్యక్తిత్వం ఆయనది అని మీరు అన్నారు.
ఎస్ ఎస్
అయితే ఇక్కడ బిడ్డ ఇంతగానం నష్టం చేకూర్చే విధంగా ముందడుగు పోతున్నారు కదా, అంటే ఇంటి ఆడబిడ్డ ఆమెను ఆయన రానియ్యను అని చెప్పలే, నువ్వు రావద్దు అని చెప్పలే, మాట్లాడద్దు అని చెప్పలే, మంచి మందిలో చెప్పి చెడు చెవులో చెప్పాలి అంటారు. మరి పార్టీకి నష్టం చేకూర్చనిది నేను కేసీఆర్ మంచిగా కోరుకుంటున్నా అంటది, ఇయ్యళ్ళకు కూడా అవే మాటలు మాట్లాడుతున్నారు ఆమె. మరి కేసీఆర్ మంచి కోరుకుంటున్నా అన్న ఆమె పార్టీ మీద ఇన్ని ఆరోపణలు ఎందుకు చేస్తుంది పార్టీ నాయకుల మీద?
ఆమె చెప్పాలమ్మా, ఎందుకంటే ఆమె జహీరాబాద్ దిక్కు బస్సు బోర్డు పెట్టుకొని భువనగిరి దిక్కు పోతుంది. ఎప్పటికైనా జహీరాబాద్ అవుతుందా?
రాదు.
ప్రపంచ ప్రపంచం మొత్తం చుట్టాలి జహీరాబాద్ రావాలంటే. పార్టీ మేలు కోరుకునేది, తండ్రి క్షేమం కోరుకునేది అయితే ఇట్లా మాట్లాడడం వల్ల ఆమె నష్టం చేస్తుందనే విషయం ఆమెకు ఎవరు అర్థం చేయించాలి, ఆమెకు అర్థం కావాలి. మరి నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు, నిద్ర నటించే వాళ్ళని లేపడం కష్టం. మరి ఇవాళ నిన్న రేవంత్ రెడ్డితోని కురుక్షేత్రంలో అభిమన్యులాగా పోరాడిండు harish rao. ఒక ప్లాన్ ప్రకారంగా అభి అభిమన్యుని పద్మవ్యూహంలో చుట్టుముట్టి చంపినట్టుగా harish rao గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే ముప్పై మూడు సార్లు మంత్రులు అడ్డం తగిలినా, మైక్ కట్ చేసినా ఆయన పట్టు వదలకుండా, ఓపిక నశించకుండా ప్రజలకు అర్థం కావాలి కాళేశ్వరం ఏందో ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు.
అవును. మైక్ కట్ చేసిండ్రు.
ఇప్పుడు అంత మంచి ఇమేజ్ వచ్చిన తర్వాత ఆయన నిన్న మాట్లాడింది ఆయన ఒక్కనికి కాదు, పార్టీ ప్రతిష్టను పెంచిండు, కాళేశ్వరం పట్ల గౌరవాన్ని పెంచిండు, రేవంత్ రెడ్డి బట్టలిప్పి నడిబదాలను నిలబెట్టిండు.
అవును.
మరి ఇటువంటి ఒక మంచి జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల ఇట్లాంటి ఆరోపణలు harish rao గారి మీద వేయడం అనేది
ఇంకా పెద్ద ఆరోపణ ఏంటంటే వీళ్ళు ఇద్దరు వెనుక, సంతోష్ రావు వెనుక, harish rao వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు, అందుకే వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, వీళ్ళని టచ్ చేస్తలేడు రేవంత్ రెడ్డి కావాల్సుకొని అని చెప్పేసి ఇంకో పెద్ద ఆరోపణ చేసిందండి. ఏం చెప్తారు?
<laughs> ఆమె విజ్ఞతకు వదిలేద్దాం. ఏం చెప్తామమ్మా,
<laughs> అంతేనా అన్న?
లోకం అనుకుంటున్నది ఇంకో తీరు ఉంది, ఎవరెనక ఎవరున్నారనేది ఎందుకులే నా నోటితో చెప్పించుడు బాగుండదు.
ఎట్లా? కానీ కబడ్దార్ నా వెనక ఎవరన్నా ఉన్నారా అని చెప్తే బాగుండదని ఇవాళ ప్రెస్ మీట్లోనే మాట్లాడుతున్నారు ఆమె.
సరే, ఆమె ఎవరినైనా హెచ్చరించనియండి. నాకు బాధ ఏంటంటే harish rao ఆమె అన్నంత మాత్రాన నమ్మే వాళ్ళు ఎవరూ లేరు. పక్కనున్న ఆమెకి ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళు కూడా harish rao గారిని అంటే వాళ్ళు కూడా జీర్ణించుకోరు, బాధపడతారు. ఆ ఒక్కటి తప్ప ఎవరు నమ్మరు harish rao అంటే.
ప్రజల ముందు ఉన్నది ఆయన జీవితం. నేను కూడా మాట్లాడద్దు,
ఎందుకు అన్న ఎప్పటి ఇంటర్వ్యూల లెక్క లేదు ఇలా మీ ఇంటర్వ్యూ ఏదో భావోద్వేగం కనబడుతుంది.
భావోద్వేగం కాదు, బాధ.
బాధ ఎందుకు అట్లా
అంటే మన ఇంటి అమ్మాయి ఇట్లా మాట్లాడితే కోపం రాదా, బాధ రాదా, దుఃఖం రాదా?
వస్తుంది?
ఇట్లా చేస్తుంది అమ్మ ఆమె. ఇప్పుడు అది పరాయి కుటుంబం అనుకోలే కదా. ఇప్పుడు పార్టీతో నేను లేకపోయినా ఆ కుటుంబం మా కుటుంబం అనుకుంటా. మన ఇంట్లో ఏ ఫంక్షన్ అన్నా వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో నేను ఎనిమిదేళ్ళు వాళ్ళతోనే ఉన్నా, పొద్దుటి నుంచి రాత్రి దాకా. ఇట్లా మాట్లాడవచ్చు ఆమె అంటే ఏదో ఆమె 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 మనసులో ఏముందో ఆమె చెప్పేదాకా మనకు తెలియదు. నేను కూడా ఒక పెద్ద మనిషిగా ఆమెకి ఎన్ని రకాలుగా చెప్పాలనో అన్ని రకాలుగా చెప్పిన నేను, కానీ ఆమె వింటలేదు. ఏం చేద్దాం?
ఆమె పార్టీ నుంచి దూరం కావాలనుకుంటుందా పూర్తిగా, లేకపోతే నా మీద నేను ఎన్ని
నేను నేనేమంటున్నామా, ఆమె పార్టీలకు ఎప్పుడు వచ్చిందమ్మా? రెండు వేల పదమూడులో వచ్చింది. ఆమె జాగృతే తప్ప పార్టీ కాదు. ఇలా పార్టీలో ఆమె ఉన్నా లేకున్నా ఆమె జాగృతి ఆమెకు ఉంది. ఆ జాగృతి నడుపుకుంటూ రాజకీయాలలో ఒక కవిత లేనంత మాత్రాన రాజకీయాలకు నష్టమేం లేదు. ఎందుకంటే ఆమె పాత్ర చాలా లిమిటెడ్. అంతకుముందు పార్లమెంట్ సభ్యురాలు ఉన్నది, ఇప్పుడు శాసన మండలిలో ఉన్నది. అంతమందిలో ఆమె ఒక్కతి. ఆ ప్రత్యేకత ఏమున్నది? ఆమె ప్రత్యేకత జాగృతిలో ఉన్నది. జాగృతి లాంటి సంస్థలు లేవు ఈ సమాజంలో. నీ కొడుకున్నాడు, చిన్న పిల్లోడు. ఎంతోమంది తల్లుల కడుపుల్లో బిడ్డలు పెరుగుతున్నారు. ఇవాళ వాతావరణంలో వచ్చే వేడి కానీ, ఆ వేడి వల్ల రకరకాల ఉపద్రవాలు, గ్లోబల్ వార్మింగ్ కానీ, మట్టి పాడైంది, నీళ్లు పాడైనాయి, గాలి పాడైంది, వేడి పెరుగుతున్నది, ప్రకృతి ప్రకృతిలాగా లేదు, పురుగు మందులు వేసిన ఆహారం తింటున్నాం మనం, కడుపులో బిడ్డ బయటికి రాకముందే విషాన్ని ఇస్తున్నాం తల్లి పేగు ద్వారా, చిన్న పిల్లల్ని చంపుతున్నారు మానభంగాలు చేసి, రకరకాలుగా ఘోరమైన నేరాలు జరుగుతూ ఉన్నాయి. పద్నాలుగు పదిహేను ఏళ్ళ పాప ఒక అబ్బాయిని లవ్ చేసి తల్లిని మర్డర్ చేయిస్తుంది. కట్టుకున్న భార్య నిద్రపోయినాక భర్తను చంపేస్తున్నది. మూఢనమ్మకాల పేరుతో మనుషులను తలగబెడతా ఉన్నారు. ఇన్ని సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు, పోరాడే వాళ్ళు ఎవరు లేరు ఈ భూమి మీద. ప్రభుత్వాల దుర్మార్గాల వల్ల, రాజ్యహింస వల్ల ఎంతోమంది వాళ్ళ స్వేచ్ఛను కోల్పోవడమే కాదు, ప్రాణాలు కోల్పోతారు. రోగాన్ని బాగు చేసే హాస్పిటల్లే ఇవాళ నరకాన్ని చూపెడుతున్నాయి, నిలువు దోపిడీ చేస్తున్నాయి. మందిచ్చి కాపాడాల్సిన డాక్టర్లు విషమిచ్చి చంపేస్తున్నారు. ఎక్కడ చూసినా క్యాన్సర్లు మహమ్మారిగా పెరిగిపోతూ ఉన్నాయి.
నగరంలో వర్షం పడితే మొత్తం నగరం అంతా జలమయం అయిపోతున్నది. పల్లెటూళ్ళల్లో ఎన్నడూ రాని కామారెడ్డి లాంటి కాడ వరదలు వచ్చేసి జనం రోడ్డు మీద పోయినోడు ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. ఏడు గంటలు టెలిఫోన్ స్తంభం ఎక్కి నిలబడ్డా కూడా కాపాడు కాపాడు అంటే హెలికాప్టర్ పంపే దిక్కు లేదు. అంటే ఇన్ని సమస్యలు ఉండంగా ఈ రాజకీయాలు అవసరమా అమ్మ? ఇప్పుడు నాకేం తక్కువైందని నేను రాజకీయాలకు వెళ్ళి బయటకు వచ్చిన? నేను ఎమ్మెల్యేకి అర్హత లేదా? ఎమ్మెల్సీకి అర్హత లేదా? రాజ్యసభ సభ్యునికి అర్హత లేదా? తెలివి తక్కువ ఉందా? మాట్లాడే శక్తి లేదా? వెనకాల నా బ్యాక్గ్రౌండ్ లేదా? ఇవాళ తెలంగాణ కోసం మొట్టమొదటిసారి తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని ఆనాటి నుంచి ఇవాళ దాకా దాన్ని వదిలిపెట్టకుండా నిలబడ్డోళ్ళ వాళ్ళల్లో నీకు ఒకటి రెండు పేర్లే వస్తాయి. కేసీఆర్ గారి కంటే నాలుగైదేళ్ల ముందు తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టాం. ఆనాడు కేసీఆర్ గారు వస్తారు, తెలంగాణ వస్తుంది, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు అని అనుకున్నామా? పోనీ ఆయన ముఖ్యమంత్రి అయినాక కూడా మనం మంత్రి పదవులు అడిగినామా?
అడగలే.
ఎమ్మెల్సీ ఇస్తామన్నా వద్దన్నాం. అంటే ఎన్నో సామాజిక సమస్యల్ని మనం మాట్లాడడానికి, చేయడానికి ఎందుకు దిక్కువల్ల రాజకీయాలను పట్టుకొని వేలాడాలి? మనకు ఆడ అవకాశం రాలేదు, వదిలేయచ్చు కదా. ప్రజల కోసం పనికొచ్చే ఏ పని చేసినా గొప్పగా చూసుకుంటారు కదా.
అంటే అవకాశం అంటే ఏదన్నా పదవిని ఆశించిండ్రా ఆమె, అందుకని ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తుండ్రా?
ఏమోనమ్మా, జైలు పోయిన కాడ నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. మరి ఆమె కేసుకి ఏమన్నా భయపడుతున్నదా? ఎవరన్నా ఆమెను బ్లాక్మెయిల్ చేస్తుండ్రా? ఏమన్నా మానసిక ఒత్తిడి ఉన్నదా? ఆమె చాలా దూకుడుగా ఉండే అమ్మాయి, చాలా మొండి పిల్ల. ఇవాళ ఆ ముఖంలో కూడా సంతోషం లేదు. harish rao గారిని, సంతోష్ రావు గారిని ఇవాళ పేరు పెట్టి ఆమె ఇవాళ ఆరోపణలు చేస్తున్నప్పుడు కూడా ఆ లోపల ఉత్సాహం లేదు. ఎవరన్నా ఒత్తిడి చేస్తుండ్రు ఆమె మీద, ఏ రకంగానైనా ఆమె మీద ప్రభావం చూపెడుతున్నదా ఈ ఒత్తిళ్ళది? తండ్రిని కాపాడుతున్నా అనే పేరుతోని ఇలా పార్టీ మీద విషం కక్కడం, ఈ పార్టీని తన హస్తాలతో నిర్మించిన harish rao గారి మీద అవినీతి పరుడనే ముద్ర వేయడం, ప్రపంచమే ఒక ఆశ్చర్యపోయిన గొప్ప ప్రాజెక్టు నిర్మాణంలో harish rao గారి పాత్ర ఉంది. దానిలో ఆరోపణలు చేయడం అంటే అవి కేసీఆర్ మీద చేసిన ఆరోపణలు అయితే.